రాష్ట్ర ముఖ్యమంత్రి వెలుగొండ ప్రాజెక్టుకు జాతికి అంకితం చేసేందుకు వస్తున్నానని అనడం హాస్యాస్పదమని BJP నియోజకవర్గ ఇన్ఛార్జ్ పివి కృష్ణారావు అన్నారు.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని దోర్నాల బస్టాండ్లో గల భారతీయ జనతా పార్టీ కార్యాలయం నందు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పివి కృష్ణారావు అధ్యక్షతన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పివి కృష్ణారావు మాట్లాడుతూ ఈ నెల ఆరో తేదీన వెలుగొండ ప్రాజెక్టును ప్రారంభించేందుకు వస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అడ్డుకుంటామంటూ విలేకరులకు తెలిపారు. ప్రాజెక్టు పనులు పూర్తి కాకుండా ముంపు గ్రామాల ప్రజలకు పరిహారం ఇవ్వకుండా వచ్చి ఎలా ప్రారంభిస్తారని ఆయన ప్రశ్నించారు. ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో ప్రజలను మభ్యపెట్టేందుకే కేవలం ఈ ప్రారంభోత్సవం చేస్తున్నారని ఆయన ఎద్దేవా చేశారు.
అందరికీ నమస్కారం. మనందరికీ తెలిసిందే, వెలుగొండ ప్రాజెక్టు ప్రారంభోత్సవం చేస్తాము, ప్రజలకు అంకితం చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు దోర్నాల్లో ముహూర్తం పెట్టున్నారు. ఇది ప్రజలను మభ్యపెట్టడానికి వైసీపీ ఆడుతున్న కొత్త నాటకం. ముఖ్యంగా టన్నెల్ పనులు ఇంకా పెండింగ్ ఉన్నాయి మైనర్ రిపేరీలుగా. అదేవిధంగా ఫీడర్ కెనాల్ పనులు ఇరవై తొమ్మిది కిలోమీటర్లు అలాగే పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా అట్టడుగున స్థాయిలో నీళ్లు ఉన్నాయి. కనీసమైన పూలు వేయడానికి కూడా నీళ్లు అందుబాటులో లేవు. మొదటి నుంచి భారతీయ జనతా పార్టీ చెప్తూనే ఉన్నది, ఈ యొక్క వెలుగొండ ప్రాజెక్టుకి శ్రీశైలం ప్రాజెక్టులో ఉన్నటువంటి నీళ్లు నికర జలాలను కేటాయించాలి, పది టీఎంసీలా ఇరవై టీఎంసీ టీఎంసీలా అని మొదటి నుంచి డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఎలక్షన్ టైంలో వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఆడుతున్న కొత్త నాటకం ప్రజలను తప్పుదోవ పట్టించే దానికే మళ్ళా ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చేస్తున్నారు ఈ పని. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ తరఫున ఈ యొక్క ప్రజలకు అంకితం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ ఈ యొక్క నాలుగు నియోజకవర్గాల నాయకులు మూకుమ్మడిగా ఈ యొక్క కార్యక్రమాన్ని అడ్డుకోవాలని మా రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, ఈ యొక్క అసెంబ్లీల కమిటీ అన్నీ కూడా తీర్మానం చేశాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అడ్డుకొని తీరుతాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఏ విధంగా మీరు ప్రారంభిస్తాం? ఒక పక్కన ఆర్ఆర్ ప్యాకేజీ దాదాపు పద్దెనిమిది వందల కోట్లు ప్రజలకు ఇవ్వాల్సి ఉంది, అది పెండింగ్ పెట్టారు. అక్కడ దాదాపు పద్దె పదహారు వేల జనాభా బయటికి రావాలి. ఏ విధంగా పూర్తి చేస్తారు? ఖచ్చితంగా ఈ ఏరియా ప్రజాప్రతినిధులు వెంటనే రాజీనామా చేసి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారితో ఏవైతే కార్యక్రమం ఉందో దాన్ని నిలు నిలుపుదల చేసి కతిమా పనులు పూర్తి చేసినాకే ఈ యొక్క ప్రజలకు అంకితం చేస్తామనే కార్యక్రమాన్ని బయటికి తీయాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ప్రజలు ఖచ్చితంగా డిసైడ్ అయ్యారు. ఫస్ట్ ఈ యొక్క డివిజన్ మొత్తం కూడా రెండు లక్షల ఈ నా ఈ నాలుగు అసెంబ్లీ నియోజకవర్గం రెండు లక్షల మెజార్టీతోటి నమ్మకంతో గెలిపించిన జగన్ని మాట తప్పను మడమ తిప్పను అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో మాట తప్పి మడమ తిప్పి ప్రజలను నయవంచన చేశారు. ఈ విషయం గుర్తుంచుకోవాలి. రాబోయే ఏప్రిల్ మే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పడానికి, జగన్మోహన్ రెడ్డి గారు తగిన బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.